IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
జనరల్గా రాయలసీమలో మనం కొంతమందిని నమ్మామంటే వాళ్ళతోటే ఎక్కువగా సాగడం ఉంటుంది, వాళ్ళతోటే ప్రయాణం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాయలసీమ ప్రజలు బాగా నమ్ముతారు ప్రతి ఒక్కళ్ళని. అయితే గౌరు వెంకటరెడ్డి గారి ఇష్యూకి సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఆయన ముద్దాయిగా ఉన్నప్పుడు జైలుకి కూడా డైరెక్ట్ వచ్చారు కదా, అవన్నీ మీరు మర్చిపోయారు? ఆ ఫ్యామిలీతోటి ఆ అనుబంధాలు ఇవన్నీ
ఏం మర్చిపోలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేరు.
ఏంటి తేడా ఏంటి?
అంటే రాజశేఖర రెడ్డి గారు ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఏదైనా ఒక మాట ఇచ్చారంటే దానికి కట్టుబడి ఉండడము. నన్ను యాక్చువల్గా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు ఒక కూతురులా ఏ ఇష్యూ వచ్చినా కానీ నన్ను బాగా ఆదుకోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. కాబట్టి ఏదో ఆయన వర్షన్ వేరు, ఈయన వేరు. ఆయన ఉన్నప్పుడు కూడా పాలన కూడా 2004 నుంచి నేను 9 వరకు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా.
అవును.
అప్పుడు కూడా అసలు అది స్వర్ణయుగం. ఎన్నెన్నో స్కీమ్స్ తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకున్న మహానుభావుడు ఆయన. ఆయన ఇరిగేషన్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, చాలా మంచి మంచి పథకాలు తీసుకొచ్చి ఆయన పేదలను చాలా ఆదుకోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా కాదు. ఈయన ఎంతసేపు ఉన్నా ఇప్పుడు అధికారం ఉంది కదా అని ప్రతి ఒక్కరిని హింసించి దాడులకు గురి చేయడము, వాళ్ళ వైకాపా ప్రభుత్వమే అలా తయారైపోయింది. ఇప్పుడు
అంటే మీకు ప్రత్యక్షంగా మీరు ఏదైనా ఇబ్బంది పడ్డారా జగన్మోహన్ రెడ్డి గారితో?
మేమేమి ఇబ్బంది పడలేదండి. ఆయన నుంచి మాకేమి ఇబ్బంది లేదు. మేమైతే ఆ పార్టీ వద్దనుకున్నాము, మేము బయటికి వచ్చేస్తున్నాం. మేము chandrababu naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉన్నాం.
ఓకే. 2019లో మీకు టికెట్ రాకపోవడానికి అంటే వైఎస్ఆర్సీపీ నుంచి మీరు పోటీ చేస్తారనుకున్నారు, అయితే ఎమ్మెల్సీ మీకు ఆఫర్ ఇచ్చారు అనేది కూడా మీరు చెబుతున్నారు. అయితే అప్పుడు మీకు టికెట్ రాకపోవడానికి కారకులు ఎవరని మీరు భావిస్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారే మీకు టికెట్ రాకుండా చేశారా, లేకపోతే మధ్యలో కొంతమంది వ్యక్తులు చేశారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మీ ఇప్పుడు దృష్టికోణం ఏ విధంగా ఉంది?
అది జగన్మోహన్ రెడ్డి గారే వద్దనుకున్నారు అప్పుడు. ఆయన ఇంకొకరిని పెట్టి తీసుకొచ్చి ఆయనని తిరగమని చెప్పడము, వాళ్ళు తిరగడము, మేము ఆల్రెడీ మాకు చెప్పారని చెప్పడము. మేము లాస్ట్ వరకు ఉన్నాము పార్టీలో, అంటే మార్చి 10th notification వచ్చేంత వరకు ఉన్నాము 2019లో. కానీ అప్పటి వరకు కూడా మాకు మీరే ఆయన్నే మాకు ఎలాంటి అష్యూరెన్స్ ఇవ్వలేదు. కాబట్టి మేమైతే ఒక నియోజకవర్గానికి ప్రతినిధిగా ఉండాలి అన్న ఉద్దేశంతో మేము ఆ పార్టీని వదులుకోవడం జరిగింది.
జనరల్గా Panyam నియోజకవర్గం అంటే, లేకపోతే రాయలసీమలో ముఖ్యంగా ఈ Panyam నియోజకవర్గానికి వస్తే ఫ్యాక్షన్కి సంబంధించి ఇది ఒక ప్రధాన సెంటర్ లాగా మనం భావిస్తూ ఉంటాం. ఇటువంటి సమయంలో అధికారంలో ఉన్న పార్టీ వెనకాల ఉండాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు, మీ అనుచరులు కూడా కోరుకుంటూ ఉంటారు. మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా? మీరు అధికారంలోని పార్టీకి దూరంగా ఉండడం వల్ల, లేకపోతే ప్రతిపక్షంలో ఉండడం వల్ల?
ఎన్నో ఇబ్బందులు, అంటే మాకంటూ కాదు మా కార్యకర్తలకి చాలా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. చిన్న దాంట్లకు కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడము, జైలుకు పంపించడము, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే కూడా ఈ రోజుల్లో అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కటి అంటే ఇంకా tdp వాళ్ళు చెప్పిన ఏ పని చేయకూడదు అని మండల్ లెవెల్ అధికారులకు చెప్పడము, అన్ని చాలా ఇబ్బందులకు గురయ్యాం. కానీ ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని సమస్యలైనా వారికి అండగా ఉండి మా శాయశక్తుల మేము పోరాటం చేస్తున్నాం. కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చాం, మీకు మేము అండగా ఉన్నామనే ధైర్యాన్ని వాళ్ళకి తీసుకొని వచ్చాం. మేము ఈ 5 years నుంచి మేము ఓడిపోయినా కూడా ఒక్కరోజు నియోజకవర్గం వదిలిపెట్టి బయటికి వెళ్ళలేదు. ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అండగా ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ కేసులు పన్నా మేము అండగా ఉన్నాము. వాళ్ళకి ఏ వ్యక్తిగతంగా కానీ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మేము సపోర్ట్ ఉండి వాళ్ళకు అండగా నిలబడడం జరిగింది.
గౌరు చరితారెడ్డి కుటుంబానికి, బైరెడ్డి కుటుంబానికి పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది అనే విధంగా మీకు వైషమ్యాలు ఉండేవి. కారణం ఏంటి? దీని చరిత్ర ఏంటి?
ఇప్పుడు 94లో అప్పుడు మా అందరము మేము కాంగ్రెస్లోనే ఉండేవాళ్ళము. 94 ఎలక్షన్లలో మేము కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం జరిగింది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి tdp నుంచి పోటీ చేయడం జరిగింది. మా పెదనాన్న గారైన గిడ్డారెడ్డి గారు మాకు మా పార్టీ కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. అప్పుడు మాకు సొంత మా పెదనాన్న కాబట్టి మేమంతా కాంగ్రెస్లో ఉండి 94 ఎలక్షన్లో మేము కాంగ్రెస్ నుంచి పోటీ చేయడము. అప్పుడు ఆ టైంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి tdp తరఫున పోటీ చేయడం, తను గెలవడం జరిగింది. తర్వాత అప్పుడు ఎవరైతే అప్పుడు ఆయన అధికారం ఉంది, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఆయన. అప్పుడు ఎవరు దొరికితే అంటే టెండర్ వేయడానికి పోయిన వాళ్ళని కూడా కిడ్నాప్లు చేపించి చంపించడము, చాలా అరాచకాలు జరిగినాయి అప్పుడు. ఆ టైంలో మాకు ఆయనకు మధ్య కొద్దిగా విభేద, తర్వాత మళ్ళీ అందరం కలిసైపోయినాం. పోయినసారి 19 ఎలక్షన్స్ అప్పుడే అందరము tdp లో ఉండి కొనసాగించడం జరిగింది.
ఓకే. గౌరు వెంకటరెడ్డి గారు చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆయనకి క్షమాభిక్ష ఇవ్వడానికి చాలా వరకు కృషి చేశారు. క్షమాభిక్ష వచ్చి బయటకు వచ్చిన పరిస్థితి. ఆ టైంలో అప్పటిదాకా జైల్లో ఉన్నప్పుడు క్యాడర్ని మీరు ఏ విధంగా కాపాడుకున్నారు?
చంచల్గూడ జైల్లో కాదండి వచ్చి పరామర్శించింది, కర్నూలు సబ్ జైల్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది.
కర్నూలు జైల్లో.
వెంకటరెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు మా కార్యకర్తలకు అండగా ఉండడం జరిగింది. ఏ విషయం ప్రాబ్లం వచ్చినా కానీ నేను వెంకటరెడ్డి గారి సలహా తీసుకొని ముందుకెళ్ళడం జరిగింది. నేను అప్పుడు రాజకీయాలకు కొత్త కాబట్టి, కానీ నాకు నియోజకవర్గ ప్రజలైతేనేమి మా కుటుంబ సభ్యులైతేనేమి నాకు చాలా అండగా ఉండడము, ఏ ఇష్యూ వచ్చినా కానీ మేము అందరం కలిసి మాట్లాడుకొని ఆ ఇష్యూ సాల్వ్ చేసుకోవడం జరిగింది. అప్పుడు నాకు నియోజకవర్గ ప్రజలంతా